సార్ నేను స్టార్టింగ్లో జూన్లో వచ్చి 140, 160 అమ్మిన.
2025 డ్రాగన్ ఫ్రూట్ రేట్ ఎట్లా మీరు? ఓకే.
మళ్ళీ జూలై ఫస్ట్ వీక్లో వచ్చి 50 రూపాయలు అమ్మిన. నేను పర్ ఎక్కర్ వచ్చి నేను ఇప్పటివరకు 20 టన్నులు తీసిన అండి.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి మంతన్ గౌరెల్లి గ్రామము, యాచారం మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి Dragon Fruit అయినటువంటి రామన్న గారు ఉన్నారు. రామన్న గారు నిత్యం Dragon Fruit సాగులో వాళ్ళు చేస్తున్నటువంటి అనినిత్యం గమనిస్తున్నటువంటి విషయాలు, సూచనలు రెండు తెలుగు రాష్ట్రాల్లో Dragon Fruit సాగు చేసే రైతులకి సూచనలు అందజేస్తూ, కొత్తగా ఎవరైనా సరే Dragon Fruit సాగులోకి రావాలంటే వారి అనుభవాలు క్షుణ్ణంగా తెలియజేస్తున్నారు. మరి ఈ రోజు కూడా Dragon Fruit తోటలో కూడా కటింగ్కి ఇంకొక 2 రోజుల్లో సిద్ధంగా ఉంది. చెట్టు నిండా విపరీతంగా కాయలు కనబడడం జరుగుతుంది. అసలు అన్న రామన్న గారి యొక్క జాగ్రత్తలు ఏ విధంగా తీసుకున్నారు, ఎంత దిగుబడి రాబోతుంది, ప్రజెంట్ మార్కెట్లో రేట్ ఏ విధంగా ఉంది, కొత్తగా ఎవరైనా Dragon Fruit రావాలనుకుంటే, Dragon Fruit సాగు చేయాలనుకుంటే రామన్న గారి తోట నుంచి మొక్కలు కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నారు. వారి యొక్క ధరలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా సరికొత్త వీళ్ళు గమనించినటువంటి విషయాలు కూడా ఈరోజు వీడియోలు చెప్పడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. మరి పూర్తి సమాచారం రామన్న గారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రామన్న.
నమస్కారం శివగారు.
అన్న, నిత్యం రకరకాల ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు రైతులకి. మీరు ఏం చేసినా ఏం గమనించినా రైతులకు చెప్తుంటారు.
అవునండి, అవును సార్.
ఏందన్నా ఇప్పుడు ఏంది మీ Dragon Fruit తోట ఎన్ని ఎకరాలు ఉంది, ఎట్లా ఉంది పొజిషన్?
ప్రజెంట్ నాది వచ్చి ఎకరంన్నరలో Dragon Fruit తోట ఉందండి. నేను ఆల్రెడీ ఇంకో 2 ఎకరాలు పెంచిన, మొత్తం 3.5 ఎకర్స్ ఉంది ఇప్పుడు నాది.
ఓకే.
బాగుంటుందండి ఇది పెట్టుకుంటే, పెట్టుకున్న వాళ్ళ లాస్ ఏమి ఉండదు. ప్రజెంట్ నేను పర్ ఎక్కర్ వచ్చి నేను ఇప్పటివరకు 20 టన్నులు తీసిన అండి. తీసిన
అంటే ఫస్ట్ నుంచా లేకపోతే ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం 2025లో నేను 20 టన్నులు తీసిన పర్ ఎక్కర్.
ఈ సంవత్సరం 25.
ఎకరంన్నర అంటే ఎకరంకి 20 టన్నులు తీసిన. ఇంచుమించు ఇప్పుడు నాకు ఇంకా ఇవాళ 2 డేస్ తర్వాత లేకపోతే రేపు లేకపోతే ఎల్లుండి కటింగ్ ఉన్నది నాకు. ఇంచుమించు నాకు ఇంకొక 4 నుంచి 5 టన్నులు వెళ్తాయి.
4 నుంచి 5 టన్నులు అంటే యావరేజ్ చూస్తే
5 టన్నులు వెళ్తాయి. ఇంకా యావరేజ్ మీద 25 టన్నుల మీదనే వస్తుంది. మనం మెయింటెనెన్స్ చేసే దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే. ఎప్పుడు సీజన్ మనం ఎప్పుడు ఫస్ట్ కోత స్టార్ట్ అయింది, ఎప్పుడు ముగించే అవకాశం ఉంది ఈసారి?
జూన్లో ఫస్ట్ మనకి కాయ కటింగ్ స్టార్ట్ అవుతుంది సార్. జూన్లో కటింగ్ స్టార్ట్ అయ్యి నవంబర్లో మనకి ఎండ్ అవుతుంది.
నవంబర్లో. ఇప్పుడు ప్రజెంట్ మనం అక్టోబర్ ఉన్నాం, ఇంకొక 1 మంత్ వరకు ఆపేయచ్చు.
నవంబర్లో ఎండ్ అవుతుంది. అక్టోబర్ ఇంకొక 1 మంత్ వరకు ఇంకా టైం ఉందండి. అయితే ఈ మంత్లో మనకి పూత వస్తుందండి.
ఓకే.
ఈ మంత్ మనకి లాస్ట్ వరకు ఇంకో పూత వస్తుంది. వచ్చినాక అది ఆగిపోతుంది. అది వచ్చి మనకి నవంబర్లో కటింగ్ వస్తుంది.
ఇప్పుడు ఇది అక్టోబర్ 15 తారీఖు నాడు ఉన్నాం మనం 2025.
అవునండి, అవును,
ఇప్పుడు కటింగ్ ఇంకో 2 రోజుల్లో కాయ కోస్తారు అనుకుంటున్నాను.
వస్తుంది.
ఇంకా నెక్స్ట్ ఇంకెన్ని కటింగ్స్ వచ్చే అవకాశం ఉంది అక్టోబర్లో మీరు ఈసారి ఈ 2 రోజులు కోసిన తర్వాత?
ఇప్పుడు ఈ కటింగ్ కాక ఇప్పుడు ఈ మంత్ వచ్చి మనకి 2 కటింగ్స్ అవుతాయండి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చి ఇంచుమించు 1 or 2 cuttings అవుతాయి మళ్ళీ.
ఓకే. ఓకే. నార్మల్ ఒక కటింగ్కి ఎంత తీసుకుంటారు మీరు ఈ సీజన్లో? జూన్ నుంచి స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎన్ని కటింగ్లు చేసి ఉంటారు?
పర్ కటింగ్కు పర్ మంత్ వచ్చి 2 టైమ్స్ కట్ అవుతుందండి Per month.
Per month.
ఎప్పుడు గిట్లా పూత అనేది మనకు 2 సార్లు వస్తుంది పూత.
ఓకే.
15 డేస్కి, 18 డేస్కి, 20 డేస్కి మనకు గ్యాప్ ఇచ్చి స్టెప్ బై స్టెప్ వస్తూనే ఉంటుంది పూత.
ఓకే. కటింగ్ ఎంత తీసారు మీరు? హైయెస్ట్ ఎంత తీసుకున్నారు?
కటింగ్ అంటే ఒక్కొక్కసారి ఎక్కువ వస్తుంది, ఒక్కొక్కసారి తక్కువ వస్తుంది. ప్రజెంట్ ఇవాళ చూడండి రాదండి, ఇప్పుడు చూస్తే మీకు ఇంచుమించు లేదు లేదంటే గిట్లా కమ్సే కమ్ పర్ ఎకర్ వచ్చి నాకు 4 టన్నులు వెళ్తాయి ఇప్పుడు నాకు.
ఇప్పుడు కటింగ్ ఖచ్చితంగా?
ఇప్పుడు ప్రజెంట్ కటింగ్ 4 టన్నుల మీదనే వెళ్ళొచ్చు, కానీ తక్కువ మాత్రం వెళ్ళదు కన్ఫామ్. అది అంత పూత ఉన్నది, అంత కాయ ఉన్నది రెడీలో.
ఓకే. ఓకే. ఇప్పుడు దాదాపు ఇది ఎన్ని ఏళ్ళ పంట, అంటే ఎన్ని సంవత్సరాల తోట?
ఇది 4th year running అండి. ఇప్పుడు
ఫోర్త్ ఇయర్లో మీకు దాదాపు 25 టన్నులు తీసుకోబోతున్నారు సీజన్.
పర్ ఎక్కర్కి వస్తుందండి, ఎక్కువనే వస్తుంది కానీ నేను 25 టన్నులు చెప్తున్నాం.
ఓకే. రానున్న రోజులలో పెరిగే అవకాశం ఉందంటే సంవత్సరం పెరిగే కొద్ది.
లేదండి, లేదు లేదు. ఇప్పుడు మనకి ఫస్ట్ ఇయర్ వచ్చి ఎప్పుడు గిట్లా నార్మల్గా శాంపుల్ పీస్ వస్తుందండి. ఎవరు పెట్టినా సరే ఎవరు మాట 10 టన్ను అదంటారు ఒత్తి మాటలు. ఏదో శాంపుల్గా మనకు 4, 5, 6 క్వింటల్ వస్తుంది.
ఓకే.
అది మనం మినిమం ఒక 6,000 మొక్కలు పెట్టుకుంటే 5-6 క్వింటల్ వస్తుంది. దాని తర్వాత సెకండ్ ఇయర్ వచ్చి పర్ ఎక్కర్కి వచ్చి 8 టన్నుల నుంచి 10 టన్నులు కన్ఫామ్గా వస్తుంది Second year.
Okay. Second year.
అదే మనకు థర్డ్ ఇయర్ వచ్చినాక బ్రాంచెస్ పెరుగుతాయి, మనకు ఫ్రూట్ అనేది మినిమంలో తక్కువలో తక్కువ ఒక ఎకరానికి వచ్చి 20 టన్నుల నుంచి 20 టన్నులు వస్తుంది.
అబ్బా! ఓకే.
అది ట్రెల్లీ సిస్టంలో, పోల్ సిస్టంలో కానీ, పోల్ సిస్టమ్ అనేది పాత సిస్టమ్, అది ఎవరు పెట్టరు. అది పెట్టినా గిట్లా మీకు పెట్టుబడి వెళ్ళదు. అది ట్రెల్లీస్లో పెట్టాలి, ట్రెల్లీస్లోనే పెట్టాలి.
ఓకే. ట్రెల్లిస్ వేస్ట్. ట్రెల్లిస్లో పెట్టాలి. Pole system waste.
Best pole system waste. అది పోల్ సిస్టంలో పెడితే మీకు చాలా లాంగ్ అవుతుంది. మీకు ఇప్పుడు పెట్టిన పెట్టుబడికి మీకు 4-5 ఇయర్స్, 5 ఇయర్స్ పైన తర్వాత మీకు పెట్టుబడి వస్తుంది.
ప్లస్ స్పేస్ కూడా ఎక్కువ తీసుకుంటుంది అది.
స్పేస్ అంతే వస్తుందండి మీకు. పోల్స్ అవే పడతాయి మీకు అంత. కాకపోతే ఇందులో ఏంటంటే పోల్ సిస్టమ్ అయితే రింగు పెడతాం, ట్రెల్లీస్లో అయితే మనం తీగలు వాకిస్తాం, మీద ఎక్కువ మొక్కలు పడతాయి.
అవును, ఎక్కువ మొక్కలు పడుతుంది. అవును,
అందులో వచ్చి మీకు 2000 మొక్కలు పడతాయి, ఇందులో వచ్చి మీకు 6000 మొక్కలు వస్తాయి.
అదే.
మినిమం 5000 నుంచి 6000 మొక్కలు పెట్టుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్లో మీరు చాలామంది రైతులు కూడా గమనిస్తారు.
అవునండి,
ఇప్పుడు మీరు 3 సంవత్సరాలు దాటింది నాకు తెలిసి మీ తోట, ఫోర్త్ ఇయర్ రన్నింగ్లో ఉంది మీది.
4th year running అండి. అవును,
చాలామంది పెట్టిన తోటలు 5 సంవత్సరాల తోటలు మాకు కాయ సైజ్ చిన్నగా వస్తుంది, సైజు పెరుగుతలేదు అని అంటారు. కానీ మీ సైజ్ ఏమో బాగా వస్తుంది. ఏంది అసలు రీజన్?
ఇది మెయిన్ గమనించాలని. మనకి నేను పెట్టకన్నా ముందు ఎన్నో తోటలు తిరిగిన, అలా నేను మొత్తం తిరిగి తిరిగి కొన్ని ఏదైతే ఇది స్టెమ్స్ ఏవైతే కొమ్మలు ఉంటాయో ఇది పెంచుకున్నా నేను. ఇందులో మన దగ్గర 2 గిట్ల టాప్ క్వాలిటీలు ఉన్నాయండి. ఒకటి సియామ్ రెడ్ ఒకటి ఉంది, జైన్ వెరైటీ ఉంది, రెడ్ జైనా.
అచ్చా.
ఈ రెండు గిట్ల ఏంటంటే రెండు గిట్ల సెల్ఫ్ పాలినేషన్ అండి.
సెల్ఫ్ పాలినేషన్,
ఎవరైనా గమనించండి, సెల్ఫ్ పాలినేషన్ మీకు ఇవి రెండు గిట్ల
అదే పూల మొగ ఆడ రెండు ఉంటాయి.
రెండు ఒకటే దాంట్లో వస్తాయి, దేనికైనా వస్తాయి. అయితే కొన్ని కాయలు చాలామంది నాకు కాల్ చేసిన సైజ్ రావట్లేదండి, సైజ్ రావట్లేదు అంటే అది మీకు సైజు రాదు. సైజు మీకు రావాలంటే మీ హ్యాండ్ పాలినేషన్ చేస్తే మీకు సైజ్ వస్తుంది. అది మేము ఏం చేయట్లేదు సార్, మేము ఎన్ని చేస్తాం సార్.
అచ్చా, మీరు చేస్తారా సార్ ఇక్కడ?
మేము ఒక్కొక్క చెట్టుకి 5-6 కొమ్మలు అంటే మీకు మనం ఒక 50 మందిని పెట్టినా ఇట్లా మనం పాలినేషన్ చేయలేం.
చేయలేము. ఓకే.
ఇంకోటి ఇది ఏంటంటే ఫ్లవర్ అనేది రాత్రి ఇచ్చుకుంటుంది. రాత్రి మనకి 7-8 తర్వాత ఇచ్చుకొని మార్నింగ్ 6 నుంచి 7 లోపల ఫ్లవర్ అనేది క్లోజ్ అయిపోతుంది, అంతే ఫ్లవరింగ్.
ఓకే. క్లోజ్ అయిపోతుంది. ఓకే.
ఇది సెల్ఫ్ పాలినేషన్ బాగుంటుంది. ఇది
ఓకే. నార్మల్గా మీరు హ్యాండ్ పాలినేషన్ చేసి సైజ్ పెరిగే అవకాశం.
సైజు పెరుగుతుంది. కాకపోతే సైజు పెరుగుతుంటే కమర్షియల్ లెవెల్లో చేసే వాళ్ళు ఎవ్వరు హ్యాండ్ పాలినేషన్ చేయలేరు.
ఓకే.
మీకు సెల్ఫ్ పాలినేషన్ ఉంటేనే బాగుంటుంది.
ఓకే.
ఏదో మిద్ద మీద ఇంట్లలో పెట్టుకున్న వాళ్ళు ఒక రెండు 10 చెట్లు పెట్టుకుంటే వాళ్ళు హ్యాండ్ పాలినేషన్ చేయొచ్చు, కానీ వాళ్ళకి అప్పుడు సైజు వస్తుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు మరి రైతులు సైజ్ పెరగాలంటే ఏం చేస్తే బాగుంటుంది?
ఇక వాళ్ళు అది ఏమంటారు, స్టెమ్ అనేది ఏదైతే మీరు బ్రీడ్ తీసుకుంటారో అవి నేను పేరు చెప్పలేను, అవి అంతేనండి. మీరు అవిలా ఏదైతే మీకు సైజ్ చిన్నవి వస్తుంది అంటుండ్రు కదా, మీరు అదే మీరు హ్యాండ్ పాలినేషన్ చేస్తే వస్తుంది. కాకపోతే మాత్రం కమర్షియల్ ఎత్తున మాత్రం మీరు చేయలేరు.
చేయలేరు. కాకపోతే మొక్క తీసుకున్నప్పుడు మంచి బ్రీడు, మంచి మొక్క, మంచి వెరైటీ
మంచిది ఎంచుకోవాలి మనం. మెయిన్ ఫస్ట్ మనం అదే మంచిది ఎంచుకొని చేసుకోవాలి, బాగుంటుంది, సైజ్ బాగా వస్తుంది.
మంచి వెరైటీ తీసుకుంటే మీరు అన్నట్టు సైజ్ మంచిగా వస్తాయి అన్నట్టు. ఓకే. ఇంకొకటి సార్, ఇప్పుడు మీరు మొక్కలు కూడా రెడీ అయ్యని చెప్తారు.
అవును సార్,
మీ దగ్గర అసలు నిజంగా మీ నా డ్రాగన్ ఫ్రూట్లో ప్రతి ఒక్క పండు చాలా బాగుంటుంది. సైజు విషయంలో అయినా సరే చాలా మంది రైతులు కూడా మీరు ఇచ్చారు అనుకుంటా మొక్కలు.
చాలామందికి ఇచ్చాను సార్, చాలామందికి.
ఏంది ఇప్పుడు సీజన్ కూడా నెక్స్ట్ రాబోతుంది, ఎట్లా ఏమైనా మొక్కలు కావాల్సిన వాళ్ళకి ఏమైనా ఇస్తారా, ఎట్లా ఉన్నాయి రేట్లు?
అవును సార్, ఇస్తున్నాం సార్. ఆల్రెడీ బుకింగ్ చాలా ఉన్నాయి. మేము నవంబర్ నుంచి స్టార్ట్ చేస్తామన్నాము. నవంబర్ నుంచి అందరికీ మొక్కలు ఇస్తాం. మినిమం మనం 1 ఫీట్ ఇస్తామండి.
1 ఫీట్ మొక్క అంటే ఇట్లా ఈ రకంగా ఉంటుంది ఇక.
1 ఫీట్ మీ ఈ రకం ఉంటుంది మొత్తం. 1 ఫీట్ వస్తుంది ఖచ్చితంగా,
ఇట్లా చూడండి, ఈ విధంగా మొక్కలు ఇస్తారని చెప్తున్నారు. ఏంది?
1 ఫీట్ ఖచ్చితంగా వస్తుందండి. మీకు రూట్ తోటి డెవలప్, మీకు రూట్ తోటి కావాలన్నా రూట్ తోటి ఇస్తాం. రూట్ తోటి కావాలంటే మీరు 25% పేమెంట్ చేస్తే మేము డెవలప్ చేసి మీకు ఇస్తాం.
ఓకే, రూట్ తోటి కావాలంటే, లేదు ఇట్లనే కావాలంటే తీసుకో డైరెక్ట్.
ఇట్లనే కావాలంటే మీరు వచ్చిందనుకోండి, మీ ముంగటనే మీరు నిలబడాలి, మీరు ముంగటనే నేను మనుషులను పెట్టి కట్ చేసి మీకు ఏదైతే ఫ్రూట్ వచ్చింది ఉంటుందో అదే కట్ చేసి మీకు ఇస్తాను నేను.
అంతేగాని ఆల్రెడీ ముందే రెడీ చేసిన మొక్కలు ఇయ్యరు.
చెయ్యం, మేము చెయ్యం, మేము మాతోటి కాదండి, ఆ పని కాదు.
మీకు కావాలంటే రాండి, చూసుకోండి, మీకు ఏ కొమ్మ కావాలంటే ఆ కొమ్మ తెంపుకొని.
రాండి చూసుకోండి, చూసుకున్నాక మీకు ఏ కొమ్మ కట్ చేసి ఇస్తాం.
ఓకే. ఎట్లా సార్ మొక్క రేట్ ఎంత ఉంది మన దగ్గర?
మనకి ఈ ప్రజెంట్ ఇప్పుడు మీరు చూస్తున్న స్టెమ్ మినిమం 1 ఫీట్ వస్తుందండి. 1 ఫీట్ కన్నా తక్కువ రాదు, 1 ఫీట్ వస్తుంది.
ఓకే.
మీకు 25 రూపీస్ స్టెమ్ పడుతుంది సార్, 25 రూపాయలు.
25 రూపాయలే,
అదే మీకు విత్ రూట్ తోటి కావాలంటే మాత్రం 30 రూపీస్ పడుతుంది, 30 రూపీస్ పడుతుంది.
30 రూపీస్. నాకు తెలిసి మీరు చాలా లో రేట్కి ఇస్తున్నారు మొక్కలు.
చాలా లో సార్.
25 రూపాయలకి ఎవరు ఇస్తలేరు, ఏ నర్సరీ కూడా ఇస్తలేదు.
లేదు సార్, లేదు సార్.
ఓకే.
నర్సరీలలో మీరు వెళ్ళిననుకోండి, వాడు ఏ కొమ్మ పెడితే, నేను ఆల్రెడీ పెట్టకన్నా ముందు నేను చాలా నర్సరీలు తిరిగిన, పోయి నేను అనేది రెడ్ వెరైటీ వైట్ వెరైటీ అడిగితే ఏమో సార్ తెలియదు, అది కాయ వచ్చినాకనే తెలుస్తుంది అంటారు.
<laughs>
కొంతమందికి అసలు ప్లాంట్స్ పేరే తెలియదు.
ఓకే.
ఇది మీరు చూసేది వచ్చి రెడ్ జైనా అండి.
ఓకే.
దీన్ని మనం నార్మల్గా అందరూ దీని పేరు తిరగాక అందరూ జైన్ వెరైటీ జైన్ వెరైటీ అంటారు. దీని అసలు పేరు వచ్చి రెడ్ జైనా. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా గిట్లా మీకు చూపిస్తుంది రెడ్ జైనా అంటే అది ఎట్లా వస్తుంది, షేప్ ఏం సంగతి.
రెడ్. ఓకే.
ఇంకొకటి వచ్చి Siam red, Siam red 25 రూపాయలు సార్, ఏదైనా సరే 25 రూపాయలు.
Siam red. ఏ మొక్క అయినా 25 రూపాయలైనా ఏ వెరైటీ అని? ఓకే. ఇప్పుడు మీరు ఇచ్చేది మాత్రం ముదురు మొక్కలు ఇస్తారు.
ముదురు మొక్కలే సార్, ముదురు మొక్కలు. నా దగ్గర లేత మొక్కలు లేవు, నేను ఇయ్యను గిట్లా. ఆ లేత మొక్కలు గిట్ల వస్తే గిట్ల నేనే తీసి పడేస్తాను, నేను ఆ వాడని గిట్లా వాడది.
ఓకే. మీరు ఇచ్చిన మొక్కలు తీసుకొని భూమిలో పెట్టిన అనుకోండి, ఎన్ని రోజులలో వేర్లు వస్తాయి, ఎన్ని రోజుల్లో చెట్టు సెట్ అయిపోతుంది?
మనకి ఇట్లా ప్రజెంట్ ఇప్పుడు మీరు ఇది తీసుకుంటారు అనుకోండి, నేను కటింగ్ చేసినాక ఒక 4-5 డేస్ ఆరబెట్టాలి. ఆరబెట్టినాక మీరు తీసుకొని పెట్టుకున్నారు అనుకోండి, 1 మంత్ లోపల రూట్ వచ్చేస్తుంది.
1 మంత్లో రూట్ వచ్చేస్తుంది.
1 మంత్ లోపల రూట్ వస్తుంది. 1 మంత్ తర్వాత మీకు రూట్ రాగానే పిలకలు స్టార్ట్ అవుతాయి, పిలకలు స్టార్ట్ అవుతాయి, చెట్టు గ్రోత్ అవుతూనే ఉంది.
ఓకే. పిల్లకలు చిన్న చిన్నగా. దాని తర్వాత ఇంకా చెట్టు గ్రోత్ వచ్చేస్తుంది. ఓకే. కానీ పెట్టిన తర్వాత మాత్రం ఫస్ట్ ఇయర్ మాత్రం ఏం రాదు, కానీ ఏదో కొంచెం.
ఫస్ట్ ఇయర్ వస్తుంది, రాదని కాదు, ఏదో మనకి శాంపుల్ పీస్ లాగా వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ మీరు ఒక 5 నుంచి 6 వేల మొక్కలు పెట్టుకున్నారు అనుకోండి, 5 నుంచి 600 కిలోల వరకు వస్తాయి, 5-6 క్వింటాలు వస్తాయి.
ఓకే.
అది ఎట్లా వస్తాయి? ఇవాళ ఒక 50 కిలోలు, మళ్ళీ ఒక ఇంకా సిరికి ఒక 50 కిలోలు, ఒక 10 కిలోలు, అట్లా ఒకటేసారి మీకు ఒకటేసారి రాదండి.
ఓకే. మీరు పండు తెంపుతున్నారు కదా సార్, ఇప్పుడు ఎట్లా మీరు ఈ మార్కెట్ తీసుకుపోయి చేస్తున్నారు కదా, తీసుకుపోయినప్పుడల్లా ఎంత తీసుకుపోయి మార్కెట్లో ఇస్తున్నారు, రేట్ ఎట్లా ఉంది?
అవును సార్, నేనైతే ఇప్పటివరకు అయితే 90% మొత్తం మార్కెట్కి అమ్మినా అండి.
మొత్తం మార్కెటే. ఎక్కడ ఇస్తున్నారు, ఏ మార్కెటు?
మార్కెట్కి అమ్మినా నేను బాటసింగారం పంపిస్తా, లేదంటే కొత్తపేట దగ్గర అక్కడ రీటైల్ వాళ్ళు ఉన్నారు, మాట్లాడుకొని పెట్టినా వాళ్ళకి ఇస్తా.
ఓకే. ఓకే.
ఎంత బల్కులు వచ్చినా సరే నా దగ్గర ఒక్కొక్క రోజు ఇప్పుడు కంటిన్యూ కట్ చేసినాక 3 డేస్ కటింగ్ చేస్తాం. ఇప్పుడు 4 టన్నులు అంటే 3 డేస్ కటింగ్ చేస్తాం మనం.
ఓకే.
3 డేస్ కట్ చేసినప్పుడు ఈ కటింగ్ చేసినప్పుడు అలా 15 క్వింటాలు, 2 టన్నులు అట్లా వస్తుంది.
ఓకే. ఓహో. ఓకే. ఎట్లా
అదే మన బండ్లు అయితే ఒక 15 క్వింటాల కన్నా ఎక్కువ పోవు, 120 ట్రేల వరకు కన్నా ఎక్కువ పోవు.
అంటే 120 ట్రేలు, నువ్వు 50 కిలోల ట్రేలు, 20 కిలోలు, 20 కిలోల ట్రేలు.
50 20 కిలోలు సార్, 20 కిలోలు, 20 కిలోలు అంటే ట్రేది కట్ చేస్తే 18 కిలోలు వస్తుంది మనకి.
ఓకే. అట్లా ఈ రకంగా ఇస్తున్నట్టు పోయినప్పుడల్లా 4-5 టన్నులు అయితే పోతుంది.
ఇస్తున్నాం. పోయినప్పుడల్లా 4-5 టన్నులు వస్తుంది మనకి.
ఓకే. రేట్ ఎట్లా ఉంది సార్ ఈ 2025 డ్రాగన్ ఫ్రూట్ రేట్ ఎట్లా మీరు?
సార్ నేను స్టార్టింగ్లో జూన్లో వచ్చి 140, 160 అమ్మిన.
ఓకే.
మళ్ళీ జూలై ఫస్ట్ వీక్లో వచ్చి 50 రూపాయలు అమ్మిన.
అబ్బా, ఎందుకంటే అప్పుడు జూలైలో.
ఎందుకంటే అందరికి వస్తుంది ఒకటేసారి జూలైలో. దాని తర్వాత వచ్చి 80 రూపాయలు, 120 రూపాయలు, 130, 140 ఇట్లా అమ్మిన. కాకపోతే ఇవన్నీ మీరు కౌంట్ చేయొద్దు ధర.
ఓకే. ఓకే.
ప్రజెంట్ నేను ఇవాళ క్యాల్కులేషన్ చేసి చూసిన, ఇవి కాకుండా 80 నుంచి 90 రూపీస్ మనకి పర్ కేజీ యావరేజ్ వచ్చింది మనకి.
అచ్చా, మీకు వచ్చిన దిగుబడి మీరు అమ్మినట్టు ఉంటుందా?
నాకు మొత్తం నేను 120 అమ్మినా, 60, 70 అమ్మినా, మొత్తం మీద యావరేజ్ మీద వచ్చి 80 నుంచి 90 రూపీస్ వచ్చింది. కాకపోతే 110 చెప్పిండ్రు కదా, ఈ ధర అనేది మీరు ఎప్పుడు గిట్లా అనుకోవద్దు. ఇన్ ఫ్యూచర్లో మీకు 50 రూపాయలు పోయినా గిట్లా మీ సంతోషం అయితేనే మీరు ఈ పంటలో దిగాలి.
రైతు.
50 రూపాయలు పోయినా సరే ఓకే అంటుకుంటే దిగాలి. మీకు 50 రూపాయలు పోయినా గిట్లా మీకు ఈ లాస్ లేదు.
ఓకే.
ఎందుకంటే మీకు ఫస్ట్ ఇయర్ ఒకటి వదిలిపెడితే మీరు ఏ పంట పెట్టినా సరే మీకు 5 ఇయర్స్ వరకు మీకు ఏది రాదు.
అవును.
4-5 ఇయర్స్ తర్వాతనే ఇది మీరు పెట్టినాక ఫస్ట్ ఇయర్ నుంచి వస్తుంది.
అవును.
ఫస్ట్ ఇయర్ కౌంట్ చేయకుండా సెకండ్ ఇయర్ మీకు 10 టన్నులు వచ్చినా గిట్లా, ఒక ఎకరానికి 10 టన్నులు వచ్చినా గిట్లా 50 రూపాయలు లెక్క పెట్టినా గిట్లా 10 లక్షలు అవుతాయి.
అవును.
10 లక్షల ఒక 2 లక్షలు మెయింటెనెన్స్ పెట్టుకొని, 1 లక్ష రూపాయలు ఎరువులు పెట్టుకొని, 3 లక్షలు 4 లక్షలు తీసినా ఇట్లా 6 లక్షల రూపాయలు మీకు ఏ పంటలాగా ఇట్లా రాదు, ఇందులో వస్తాయి.
ఫస్ట్ ఇయర్ నువ్వు ఫస్ట్ ఇయర్లో పెట్టిన పెట్టుబడే వచ్చేస్తుంది నీకు.
ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ వెళ్ళిపోతుంది
తర్వాత ఇంకా తర్వాత నుంచి బాగానే ఉంటుంది కదా మీకు.
బాగానే ఉంటుంది మనకి.
ఈ సంవత్సరం ఎట్లా సార్, ఎంత లాభం తీసుకున్నారు మీరు ఈ Dragon Fruit తోట నుంచి యావరేజ్?
ఇంకా కౌంట్ చేయలేదు సార్. ఇంకా నీకు నెక్స్ట్ మంత్ అయితే నాకు మొత్తం కటింగ్ అయితే ఎంతవరకు వచ్చింది ఏం సంగతి అని చెప్తాను నేను. నాకు పర్ ఎకర్కి వచ్చి అయితే బాగానే వస్తుంది సార్, దానికైతే డోకా లేదు మనకు, బాగానే వస్తుంది, చాలా బాగుంది.
మంచిగా ఉందన్నట్టు. ఓకే, ఇప్పుడు మీరు మొక్కలు కావాల్సిన వాళ్ళకు కూడా ఎక్కడికైనా పంపించగలుగుతారా, లేకపోతే మీ దగ్గరికే వచ్చి తీసుకోవాల్సిన అవసరం ఉందా?
పంపించగలుగుతా. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది మీరే పెట్టుకోవాలి, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీరే పెట్టుకోవాలి.
ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కూడా. ఫ్రూట్ ఏమైనా కొంతమంది మాకు కావాలంటారు, గతంలో కూడా మనం ఒక వీడియో తీసినాము. ఇట్లా ఫ్రూట్ కూడా ఏమైనా ప్రజెంట్ ఈసారికి ఏమైనా ఇచ్చి, అంటే లాస్ట్ ఎండింగ్కి వచ్చింది కదా, చాలా మందికి ఇంట్రెస్ట్.
అవును సార్, అవును ఇచ్చిన సార్, ఇంతకుముందు ఇచ్చిన, కానీ ఇప్పుడైతే నా దగ్గర టైం లేదు. ఎందుకంటే ఇంత ఇంత బల్కులు వస్తున్నప్పుడు నాకు మార్కెట్కి పంపించుకుంది బెస్ట్.
అవును
ఎందుకంటే ఇప్పుడు నేను చాలామంది అడుగుతున్నారు, కాకపోతే నేను నాకు టైం దొరకదు ఎండింగ్.
అవును, ఇది ఎండింగ్ సీజన్ కదా, కొంచెం మార్కెట్లో ఉండదు కాబట్టి మీ దగ్గర ఉన్నప్పుడు కొంతమంది ఈ తోటకు వస్తే తీసుకోవచ్చా ఫ్రూట్?
అవును, తోటకు వస్తే తీసుకోవచ్చు సార్, తోటకు వస్తే కాల్ చేసి రావాలి, మీరు కాల్ చేసి వస్తే నేను ఇస్తాను, అట్లేం లేదు.
డైరెక్ట్ తోటకు వచ్చి కూడా. ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో రైతు Dragon Fruit రైతు అయినటువంటి రామన్న గారు అనేక రకాల విలువైన సమాచారం ఈరోజు Dragon Fruit తోట సాగులో వాళ్ళ యొక్క అనుభవాలను ఈరోజు వివరించడం జరిగింది. మొక్కల విషయంలో కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మొక్కలు ఏ విధంగా పెరగడం జరుగుతుంది, మొక్కల రేట్లు ఏ విధంగా ఉంది, అదేవిధంగా ఈ వెరైటీస్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీళ్ళకి వచ్చిన దిగుబడి ఏ విధంగా ఉంది, ఈరోజు మార్కెట్ ఫ్రూట్ రేట్ ఏ విధంగా ఉందని పూర్తి సమాచారం ఇచ్చారు. మీరు కూడా ఫ్రూట్ తినాలనుకుంటే ఇది ఎండింగ్ అవుతుంది సీజన్, మీరు ఒకవేళ ఫ్రూట్ తినాలన్న ఆలోచన ఉంటే ఫ్రెష్ ఫ్రూట్ అని చెప్పుకోవచ్చు. డైరెక్ట్ ఫామ్కి వచ్చి మీరు ఫ్రూట్ తీసుకోవచ్చు. కొంతమంది రైతులు ఇంకా ఎవరైనా Dragon Fruit పెట్టాలని ఆలోచన ఉంటే మొక్కల కొరకు కూడా జస్ట్ 25 రూపీస్కే ప్లాంట్ ఇస్తున్నామని చెప్తున్నారు. వేరుతో అయితేనేమో 30 రూపీస్కి ఇస్తామని చెప్తున్నారు. మీకు మరింత సమాచారం కొరకు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి కూడా మీరు రామన్న గారితో మాట్లాడి మీరు మరింత సమాచారం పొందొచ్చు. మరి ఇది రోజు ఈ వీడియోలో రామన్న గారి యొక్క Dragon Fruit సాగు యొక్క సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.
జై హింద్.